మరి మా దగ్గరికి ప్రార్థనకి నడిపిస్తూ ఉండేది. ఇక్కడ జాన్సన్ గారు కూడా ఆ విధంగా వచ్చినటువంటి కుమారుడు. చాలా చిన్న వయసులో ఉన్నప్పుడు చేయబట్టుకొని అతన్ని కట్ట మీద కానంగా తీసుకుని వస్తూ ఉండే. మరి దేవుని మహాకృపను బట్టి ఈ సందర్భంలో ఆమె లేదు అనేటటువంటి బాధ సంఘంలో ఎక్కువగా మన శుక్రవారం రోజు అందరూ కూడా సాక్ష్యాలు చెప్పి కన్నీటి వీడుకోలు పలికారు. మరి గుండె పగిలిపోయేంతగా బిడ్డలు చాలా మంది దుఃఖపడుతూ ఏడుస్తూ కన్నీరు గారుస్తూ వారి జీవితంలో ఇక చిన్నక్క లేదు అనేటటువంటి ఆ మాటని వారు తట్టుకోలేకపోయారు. కారణం ఏంటంటే చిన్నక్కలో ఉన్నటువంటి మంచితనం. అందుకని బైబిల్లో ఒక మాట ఉంది, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినం కంటే మరణదినమే మేలని ప్రసంగి ఏడో అధ్యాయం మొదటి వచనంలో జ్ఞాని సొలొమోను రాస్తూ ఉంటాడు. కాబట్టి సుగంధ తైలం కంటే సుగంధ తైలం కొన్ని ఇళ్లకు సువాసన ఇస్తుంది, కానీ మంచి పేరు ప్రపంచమంతా వ్యాపిస్తుంది. ఫలాని వ్యక్తి మంచిది, ఫలాని సహోదరుడు చాలా మంచివాడనే మాట. కానీ చిన్నక్కలో ఉన్నటువంటి మంచితనం అనేటటువంటిది కుటుంబానికి, సమాజానికి, సంఘానికి, క్రైస్తవేతరులకు, క్రైస్తవులైనటువంటి వారు కూడా ఆ మంచితనం ఎంతో కనపడుతుంది. ఎవరు కూడా ఈ మనిషి ఎట్లాంటిదని చిన్న నింద వేయడానికి కూడా అవకాశం లేకుండా తన జీవితాన్ని గడుపుతా వచ్చింది. మరి కొందరు మరణించినప్పుడు కొందరు నిందల పాలవుతారు, అవమాన పాలైపోతారు. కానీ చిన్న ఎవరిలో కూడా మనం చూడలేము. అంటే ఆ విధంగా మరి ముడత లేకుండా, మచ్చ లేకుండా, డాగు లేకుండా జీవించడం అది కొందరికే సాధ్యం, అది అందరికీ సాధ్యపడే పని కాదు. కాబట్టి ఈ యొక్క ప్రత్యేకమైన సమయంలో జ్ఞాపకార్థ కూడికలో మరి దైవజనులుగా మేము కూడా కూడి వచ్చాం. నాతో పాటు మరి కొంతమంది దైవజనులు అలాంటి మేలు మనం కూడా చేయుదుము గాక. చిన్నక్క జీవితంలో పునరుద్ధాన జీవాన్ని కలిగి ఉన్నది. చిన్నక్క జీవితంలో పరలోక రాజ్యంలో స్థలము సంపాదించుకుంది, ఉన్నతమైన మహిమలోకి వెళ్ళిపోయింది. ఆమె చేసిన మంచి పనులను బట్టి, ఆమె చేసిన సత్క్రియలను బట్టి, ఆమె చేసిన ధర్మకార్యాలను బట్టి ఈ రోజున ప్రభు దగ్గర నుంచి మనం విశ్వసించవలసిన అవసరత ఉంది. అదే రాజ్యం కొరకు మనం కూడా సిద్ధపడాలి. హల్లెలూయా. అదే రాజ్యం కొరకు మనం కూడా ఏం కావాలి? భూమి మీద ఉండేవాడు ఒక్కడు, నరుడు ఒక్కడు కూడా లేదు. ఏదో ఒక రోజు వెనక ముందు తేడాలు అందరూ పోయేవారని అంటారు. కాబట్టి ప్రభువునందు ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ దినాలు చివరి దినాలు ఏంటంటే పరలోక రాజ్యం కొరకు మనం సిద్ధపడవలసిన దినాలు. అలాంటి కృప అందరికి అనుగ్రహించునుగా, ముఖ్యంగా ఈ కుటుంబానికి ఆదరణ ఓదార్పు కలిగి ఉండునుగాకని మనం ప్రార్థన చేద్దాం. దయచేసి సమయం కూడా అయిపోయింది కాబట్టి చిన్న ప్రార్థన చేద్దాం. మన మధ్యలో జానశ్రీ గారు చిన్న ప్రార్థన చేద్దాం.